కరెంటు పోతుంది నాయన ఊర్లలో అంటూ తెలంగాణకు సంబంధించిన రైతులు పేర్కొనడం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఉంది. ఈ వాస్తవాన్ని గమనించినట్టు గమనించాలని మన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క ఏమంటారంటే, సోషల్ మీడియాలో ఎవరైనా కరెంటు తెలంగాణ రాష్ట్రంలో పోతుంది, కరెంటు కోతలు విధించడం జరుగుతుంది, కరెంటు కోతలని ఎవరైనా సోషల్ మీడియాలో వాట్సాప్లో ఫేస్బుక్లో పెడితే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి అనే కోణంలో మన బట్టి విక్రమార్క పేర్కొనడం జరుగుతుంది. అయ్యా, మీకు అధికారం ఇచ్చింది దీనికోసమేనా? సొక్కమైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇవే పనులు చేసిండు, ఇవే గలీజ్ పనులు చేసిండు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను ఇబ్బందులకు గురి చేసిండు, కేసులు పెట్టించిండు, ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టించిండు. మరి మీది కూడా అదే పాలసా? కేసీఆర్ ఏమో బీఆర్ఎస్ పార్టీ, మరి మీది కాంగ్రెస్ పార్టీ. మరి కేసీఆర్ని ఫాలో అవుతున్నాయి బట్టి విక్రమార్క. ఎందుకంటే అసెంబ్లీలో పొగిడి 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 కేసీఆర్కి బట్టి విక్రమార్క మధ్య బంధం అనేది ఫెవికాల్ బంధంలాగా పేరుకుపోయింది. అక్రమంగా ఎవరైతే ఎవరైతే కరెంటు పోతుందని చెప్తే వాళ్ళపైన కేసులు పెడతారంట బట్టి విక్రమార్క. అందుకే నా నాయన నీకు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది దీనికోసమైనా కేసులు పెట్టించుకొని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చింది. కేసులు పెట్టించుకొని తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడుకుంటా కూడా ఈ టీఆర్ఎస్ పార్టీ పోవాలి, ఈ దుర్మార్గమైన పార్టీ పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలనే కోణంలో మీకు అధికారం ఇచ్చింది. మీకు అధికారం ఇచ్చింది మీరు గొప్ప పనులు చేస్తారని, తెలంగాణ సమాజాన్ని ఉద్ధరిస్తారని కాదు. ఎందుకంటే ఈ దేశాన్ని యాభై ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఈ రాష్ట్రాన్ని కూడా అత్యధిక కాలం కాంగ్రెస్ పార్టీ సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో పాలించింది. మీరేదో అద్భుతాలు చేస్తారని, లేదంటే ఉద్యోగాలు కల్పిస్తారని, లేదంటే తెలంగాణ సమాజాన్ని ఉద్ధరిస్తారని కాదు. మీరు ఉద్ధరిస్తారు అనే దానికంటే ఎక్కువ కేసీఆర్ పైన ఉన్న కోపంతో మీకు ఓట్లు వేయడం జరిగింది. అది గుర్తుపెట్టుకో. మీరేదో ఉద్ధరిస్తారని, తెలంగాణ సమాజాన్ని గతంలో ఉద్ధరించారని కాదు మీకు ఓటేసింది. బట్టి గారు ఖచ్చితంగా మీకు ఓటేసింది దేనికోసం, మిమ్మల్ని గెలిపించింది దేనికోసం అంటే మీదేదో ఆందోళన కార్యక్రమాలు ఎక్కువ చేసిర్రు, కేసీఆర్ పైన పోరాటం చేసిర్రు, లేదంటే టీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాలను బయటికి తీసిరని కాదు మీకు ఓటేసింది. మీరు ఏమీ చేయలే కేసీఆర్ వ్యతిరేకంగా, మీరు ఏమీ ఉద్యమాలు చేయలే కేసీఆర్ వ్యతిరేకంగా. అసెంబ్లీలో పోయి కేసీఆర్ను పొగిడిన ఘనకార్యం మీది కాబట్టి, మీ కాంగ్రెస్ పార్టీలో కాబట్టి మీరు చేయడం వలన, మీరు అద్భుతమైన కార్యక్రమాలు చేయడం వలన కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాలేదు. కేసీఆర్ కుటుంబం చేసినటువంటి అవినీతి అక్రమాలు, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి అక్రమాలు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత చేసినటువంటి అవినీతి అక్రమాలు, పాడుబడ్డ భూములకు కానీ లేదంటే రాళ్ళు రప్పలున్న భూములకు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. అదేవిధంగా బీసీ బంధు, దళిత బంధు, మైనార్టీ బంధులో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లక్షల కోట్ల రూపాయలు పంచుకున్నందుకు, నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఏవి కూడా కేసీఆర్ ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కావచ్చు, దళిత సోదరులకు మూడు ఎకరాల భూమి కావచ్చు, దళిత సోదరుడిని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి చేయకపోవడం కావచ్చు, అదేవిధంగా యాభై ఏళ్ళకు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం కావచ్చు, ఎవరైతే యువత ఉన్నారో నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం కావచ్చు, లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నప్పటికీ ఖాళీ చే భర్తీ చేయకపోవడంతో, అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులను కేసీఆర్ పూర్తి చేయకపోవడం, ఇవన్నీ సమస్యలు ఏవైతే ఉన్నాయో లేవనెత్తిండో కేసీఆర్ చెప్తా అంటే ఈ సమస్యలు పరిష్కరిస్తారని ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలు నెరవేర్చలేదు కాబట్టి కేసీఆర్ మీద కోపంతో, కేసీఆర్ పనులు చేయలేదని కోపంతో నీ పార్టీకి ఓట్లేసిర్రు, నీ పార్టీకి ఓట్లేసి ఈరోజు నువ్వు ఉప ముఖ్యమంత్రి అయినావు. అంతే తప్ప ఈ తెలంగాణ సమాజాన్ని మీ కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తుందని కాదు, గతంలో ఉద్ధరించిందని కాదు. కరెంటు పోతుందంటారంటే కేసులు పెడతారంట. కేసులు పెట్టడము అసలు నీ మానసిక స్థాయి ఇది సరైన పద్ధతి కానే కాదు. ఒకసారి ఊర్లోకి వచ్చి చూడు, తెలుస్తుంది నీకు రైతులు ఎంత మానసిక ఒత్తిడి గురవుతున్నారో, కరెంటు పోయి తీవ్ర ఇబ్బందులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే భూగర్భ జలాలు తగ్గిపోయి రైతులు ప వ్యవసాయ పొలాల్లో ఏవైతే బోరు మోటార్లు ఉన్నాయో నిమిషానికి ఒకసారి ఇట్లా వచ్చిపోతున్నాయి నీళ్ళు, ఇట్లా పోసి మళ్ళీ పోతున్నాయి. ఒక్క నిమిషం నీళ్లు పైపుల నుంచి, బోరు మోటార్ల నుంచి పైపుల నుంచి బయటికి నీళ్ళు వస్తే మూడు నిమిషాలు బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు, మళ్ళీ మూడు నిమిషాల తర్వాత ఒక నిమిషం నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే కరెంటు పోతుందని చెప్తుంటే కరెంటు పోతుందని వాట్సాప్లో పెట్టాడు అంతా టీఆర్ఎస్ పార్టీలు అవుతారా? రైతులు పెట్టారా కరెంటు పోతుందని? రైతులకు ఇబ్బందులు రావా? కరెంటు పోతుందని పెడితే కేసులు నమోదు చేయాలా? మరి మీ కరెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అది చెప్పు. నువ్వేం చేసినావు కరెంటు రై రైతులకు కరెంటు ఇచ్చేందుకు అది చెప్పు. కరెంటు ఇవ్వడంలో, వ్యవసాయ రైతులకు కరెంటు ఇవ్వడంలో Congress party fail already, T R S party దాంట్లో సక్సెస్ కేసీఆర్. కానీ ఇచ్చిన హామీలు అనేక నెరవేర్చలేదు కాబట్టి కేసీఆర్ దాంట్లో ఫెయిల్ అయ్యిండు. ఇప్పటికే మీ కాంగ్రెస్ పార్టీ పైన కరెంటు విషయంలో వ్యతిరేకత వచ్చింది. ఈ అంశం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో పడే అవకాశం ఉంది. మీకు వచ్చే ఎంపీ సీట్లు ఏవైతే పన్నెండు అనుకుంటున్నారో ఆ పన్నెండుకు రెండు తగ్గే అవకాశం ఉంది మీరు ఈ కరెంటు విషయంలో వ్యవహరిస్తున్న తీరు. ఇంకా మేము కేసులు పెడతాం, మాకు అధికారం ఉంది కాబట్టి పోలీసులని మేము పురమాయిస్తాం, ఎవరైతే కా ఈ విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మేము పురమాయిస్తాం, ఇక సామాన్యులపైన ఎవరైతే అమాయకులు వాళ్ళపైన కేసులు పెడతాం, భయపడిస్తాం. మా ప్రభుత్వ హయాంలో గతంలో టీఆర్ఎస్ పార్టీలో ప్రశ్నించే తత్వం లేకపోయింది, మా ప్రభుత్వ హయాంలో కూడా ప్రశ్నిస్తే మేము కూడా కేసులు పెడతామంటే మరి కేసీఆర్కు బట్టి విక్రమార్క ఏం తేడా? మరి కేసీఆర్ని గెలిపిస్తే అయిపోయింది కదా, నిన్నెందుకు గెలిపించాలి? బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే అయిపోయాయి కదా, మరి కాంగ్రెస్ ఎందుకు గెలిపించాలి? ఆయన సొక్కమైన పనులు చేసిండు కాబట్టి, సొక్కమైన పనులు చేయలేదు కాబట్టి మీరు సొక్కమైన వాళ్ళు అవుతారనే కోణంలో, లేదంటే మేలు చేస్తారనే కోణంలో ఈ తెలంగాణ సమాజం మీకు అధికారం ఇచ్చింది. అది గమనించాలి బట్టి గారు. ఏదో రేవంత్ రెడ్డి ఉద్యమాలు చేసిండు, అంతో ఇంతో పోరాటం చేసిండు కేసీఆర్ పైన ఢీకొన్నాడు కాబట్టి మీలాంటి వాళ్ళకు ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవులు అన్ని వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవాలి. తెలంగాణ సమాజానికి మీకు అధికారం వచ్చింది కాబట్టి తెలంగాణ సమాజానికి అంతో ఇంతో మేలు చేయండి. కానీ ఇలాంటి అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడితే వచ్చే ఎన్నికలకు గతంలో పట్టిన గతి మళ్ళీ మీకు పడుతుంది. మళ్ళీ కేసీఆర్ను ఇంకొకడు ఇంకోడు వాడైనా ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అలాంటి అసెంబ్లీలో పొగుడుకుంటూ కూర్చోవాలి, అదే మీ పని.
కాబట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ ఇట్లాంటి ఉప ముఖ్యమంత్రి కానీ ఇంకోసారి ఇలాంటి తప్పిదాలు చేస్తే మాత్రం తెలంగాణ సమాజం సహించదు. ఎందుకంటే కేసీఆర్ అనేక అవినీతి అక్రమ కేసులు పెట్టినప్పటికీ, అంటే అక్రమంగా కేసులు పెట్టినప్పటికీ తెలంగాణ సమాజంలో ప్రశ్నించే వారిపైన, లేదంటే జర్నలిస్టుల పైన, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులపైన అనేక కేసులు పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. కేసీఆర్ తన పోలీసులందరూ తన చెప్పు చేతుల్లో పెట్టుకొని, అదేవిధంగా మేము కూడా డామినేషన్ చేస్తాం, మేము కేసీఆర్కి ఏం తక్కువ కాదంటే కేసీఆర్కి పట్టిన గతే కాంగ్రెస్లో కూడా పడుతుంది. ఈ సంబంధించిన ఒకసారి వార్త చూస్తే, కరెంటు కోతలంటూ తప్పుడు ప్రచారాన్ని ఉపేక్షించవద్దు, వారిపై సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేయండి, డిస్కంలా ఎస్సీలతో భేటీలో బట్టి. రాష్ట్రంలో నువ్వు ఇదన్నీ చేసే బదులు డిస్కంలో ఎందుకు కరెంటు చేస్తున్నారో చెప్పండి బట్టి గారు. ఎందుకు డిస్కంలో కరెంట్ కట్ చేస్తున్నాయి? రైతులకి కరెంట్ కట్ అవుతుంది, ఇది ముమ్మాటికి వాస్తవం. ఫేస్బుక్లో, వాట్సాప్లో, సోషల్ మీడియా చెప్పడం కాదు, ఇది వాస్తవం. నీకు దమ్ముంటే రా, వంగూరు మండలానికి రా, కిష్టంపల్లికి రా, తెలుస్తుంది. లేదంటే కల్వకుర్తి నియోజకవర్గం రా, తెలుస్తుంది. ఎన్నో ఏసీ గదుల్లో కూర్చొని మీకు పదవులు వచ్చినంత మాత్రాన ఏసీ గదుల్లో కూర్చొని ఎవరి నుంచో తప్పుడు సమాచారం తీసుకొని కరెంటు పోతలేదు నువ్వు చెప్పినంత మాత్రాన ఈడ కరెంటు పోకుండా ఉండదు, కరెంటు పోతూనే ఉంది. డే టైంలోనే మూడు గంటలకు పైగా అవుతుంది కరెంటు. మరి మీరు ఉద్ధరించింది ఏముంది? కేసీఆర్ కరెంటు విషయంలో మీకంటే వందకు వంద శాతం కరెక్ట్. మీరు ఏం లేదు, మీకు ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది కరెంటు విషయంలో. రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరిగిన నిరంతర సరఫరాను అందించే సామర్థ్యం ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. విద్యుత్ కోతలంటూ సోషల్ మీడియాలో కావాలని తప్పుడు ప్రచారం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. కావాలని ఎవడేస్తలేడు, తిన్నదరక ఎవడు చేయడు, ఎవరికి ఏం పనులు లేకుండా లేవు, ఎవరి పనులు అనుకుంటాయి ఎవరి స్థాయిలో. కావాలని తప్పుడు ప్రచారం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఆదేశించారు. వేసవి నేపథ్యంలో నిరంతర విద్యుత్ సరఫరాపై బుధవారం ఆయన సచివాలయం నుంచి క్షేత్రస్థాయిలోని డిస్కంల సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ ఇంజనీర్లతో ఎస్సీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇటీవల తమ ప్రాంతంలో కరెంట్ కోతలు విధిస్తున్నారని కొందరు సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టగా తాము క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే తప్పుడు ప్రచారమని తప్పుడు ప్రచారమని తేలిందని అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అధికారులే దొంగలరా నాయన, ఈ అధికారులే ముంచటోళ్ళు. చక్కగా ఉండండి భట్టి గారు, వీళ్ళ అధికారులు సుఖమైన పిల్లలు చెప్పారని నువ్వు నమ్మి వాళ్ళపైన సైబర్ కేసులు నమోదు చేయాలంటే సైబర్ కేసులు నమోదు చేస్తావు, అమాయకులను జైలుకు పంపిస్తావు, ఉన్నది నీ సీటు ఊసిపోతుంది, వచ్చేసారి ఇది కూడా ఉండదు, అది తెలుసుకో. కేసీఆర్ను కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నాడు. ఈయన ఉప ముఖ్యమంత్రి పదవి ఈయన కావాలంట, ఆల్రెడీ తీసుకున్నాడు. ఈయన భార్యకేమో ఎంపీ సీటు కావాలంట, ఈయన అన్నకేమో ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి, మళ్ళీ నాగర్కర్నూలు సీటు కూడా వీళ్ళ అన్నకే కావాలంట. మరి మీది కాదా కుటుంబ పాలన? మీవి లేవా తప్పులు? అవినీతి అక్రమాలకు పాల్పడితే నువ్వు కేసు పెట్టు, నిజంగా తప్పుడు ఎవడన్నా మాడితే వాళ్ళపైన కేసు పెట్టు, కరెంటు పోతుందంటే కూడా కేసు పెడతా నాయన. ఎందుకేనా మీకు అధికారం ఇచ్చింది? కరెంటు పోతలేదు తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రైతులకు సంబంధించి చూపిస్తా, రా ఏడికి రావాలో రా, నువ్వు రా, లేదంటే నేను వస్తా. అధికారులు చెప్పిరంటే నేను తప్పుడు, నీ అధికారుల మాట వింటావు కానీ తెలంగాణ సమాజం ప్రజల మాట వింటావా నువ్వు?